ఒక పిల్లే ఉంది, ఇంకొకరిని కనండి, ఇంకొకరిని కంటే వాళ్ళకి ఒకరికొకరు తోడుగా ఉంటారని పెద్దవాళ్ళందరూ మనకి సలహాలు ఇస్తారు కదా. మనకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అయ్యో సింగిల్ చైల్డ్ కదా, ఒంటరిగా పెరుగుతారేమో, ఏమైనా బాధలు ఉన్నప్పుడు చెప్పుకోవడానికి అవ్వదేమో, ఇంకొకరిని ప్లాన్ చేసుకుందామని చెప్పేసి ఇద్దరు పిల్లల్ని ప్లాన్ చేసుకుంటాం. ప్లాన్ చేసుకున్నప్పుడు వాళ్ళిద్దరు ఇలా ఉంటారు. సేమ్ మా ఇంట్లో కూడా ఇదే సీన్ రిపీట్ అవుతుంది. ఇప్పుడు మీకు అదే చూపించబోతున్నాను. ఈ వైలెటోడు మా కొడుకు అయితే ఆ గ్రీన్ని పిలకలేసుకుంది మా పిల్ల. సేమ్ ఇదే టామ్ అండ్ జెర్రీ ఫైట్ మా ఇంట్లో జరుగుతుంది. ఆగరా అంటే ఆగడు ఇద్దరు కూడాను. ఇది వచ్చేసి రిషిత శ్రీ శ్లోక మా పాప, వీడు హితార్థ రిషిత్. వీళ్ళిద్దరికి ఏడేళ్ళు గ్యాప్ ఉంది ఇది. అయినా కూడా ఇది తమ్ముడు ఒక దెబ్బ కొట్టాడని ఈ పిల్ల ఆగదు, అక్క కదా అక్కతో నాకెందుకు ఫైటింగ్ అని వీడు ఆగడు. పొద్దున్న లేస్తే ఓ వంద సార్లు మా ఇంట్లో ఈ ఫైటింగ్ జరిగిద్ది. వాడు దాని చేతిలో దెబ్బలు తింటాడు, ఏడుస్తాడు, అయినా మళ్ళీ దాని జోలికి పోతాడు. కాసేపు ఆగితే మళ్ళీ ఇద్దరు ఫ్రెండ్స్ అవుతారు, అప్పుడే ఫ్రెండ్స్ అవుతారు, అప్పుడే కొట్టుకుంటారు. మీ ఇంట్లో కూడా ఇలా ఉందా? కమెంట్ చేయండి. Please like, share, subscribe.